నారాయణపేట జిల్లా మక్తల్ బీసీ వెల్ఫేర్ రెసిడెన్షియల్ మైదానంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీస్ సాయుధ బలగాలతో మాక్ డ్రిల్ నిర్వహించారు. ప్రజలు ఆందోళన చేస్తుంటే వారిని ఏ విధంగా చెదరగొట్టాలి అనే పరిస్థితులపై ఫైర్ ఇంజన్తో వాటర్ స్ప్రే చేస్తూ ప్రదర్శన చేశారు. అదేవిధంగా బాష్పవాయువు ప్రయోగంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు SP MD Riyaz Ul Haq, DSP Lingaiah, Makthal CI Ramlal, police సిబ్బంది పాల్గొన్నారు.
పెట్టేసి రెడీగా ఉండాలి. ఏ బందోబస్తుకైనా సరే ఇంకోసారి మీరు కూడా సీఏ గారు, మన ఎస్ఐస్ అందరూ కూడా సార్ ఒకటే అంటాడు, ఏ బందోబస్తుకైనా సరే ఏదో పడండి పడండి. అన్ని తీసుకోండి, అది కూడా తీసుకో, అంబులెన్స్ తీసుకో.
లేపు, ఇట్లా లేపరా, ఎట్లా అది గుడ్ వేసుకోండి.
రైఫిల్ వెనుక ఉండాలి, ఏడు ఉండాలి, ఇక్కడ ఉండాలి, ఎవరు రానియకుండా ఇట్లా పడుతూ పోతుండాలి అట్లా.
ఈరోజు మక్తల్కి రావడం ఇక్కడ ఒక హైదరాబాద్లోనే ఉన్నాం. చాలా పెద్ద రిస్క్తో కూడిన ఆ డేస్ ప్రతిరోజు చెప్పిన మాట విన్నారు, కొన్ని మంచిగా జరిగాయి. దీన్ని మైండ్లో పెట్టుకోవాలి. క్లియరా? స్టోన్ గార్డ్స్, మన రైట్ గేర్ ఎక్విప్మెంట్స్ అంతా మన వెహికల్లో ఉండాలి. ఏమండి ఎస్ఐస్ అందరూ?